యాదాద్రి భువనగిరి జిల్లా నారాయణపురం మండలం సర్వేల్ గ్రామ పంచాయతీ పరిధిలో ప్రగతి నగర్ కమిటీ ఆధ్వర్యంలో నూతన విగ్రహాన్ని ప్రతిష్ఠ జరిగింది. అదేవిధంగా విగ్రహదాత కూతురు అల్లుడు శ్రావణ్ కుమార్ మరియు మనీషా తల్లిదండ్రులు సుక్క నరసింహ మరియు కవిత దంపతుల ఆధ్వర్యంలో మొదటి పూజ కార్యక్రమం ఘనంగా నిర్వహించి వారు మాట్లాడుతూ ప్రతి ప్రగతి నగర్ డబుల్ బెడ్రూమ్ కమిటీ సభ్యులకు ఎల్లప్పుడూ తోడుంటూ ఆ దేవుని దీవెనలు నా కుటుంబం పైన ఉండాలని, ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో నిండు నూరేళ్లు వర్ధిల్లాలని, ఎంతో ఉన్నత స్థాయికి ఎదగాలని కోరుకుంటున్నాము. ఈ కార్యక్రమంలో కొడుకు పవన్ కుమార్, కూతురు పూజిత, చిన్న కూతురు వైష్ణవి, ప్రగతి నగర్ కాలనీవాసులు, కమిటీ సభ్యులు, పెద్దలు, చిన్నలు, మహిళలు, యువకులు తదితరులు పాల్గొన్నారు.
తదస్తు మే. అక్షంత స్వామివారి దగ్గర వేసి నమస్కారం. అమ్మ, మేటగాలతో కింద పెడతావు. ఓం శ్రీ వరసిద్ధి వినాయక స్వామి నమః. ఆత్మప్రదక్షిణం సమర్పయామి. చిత్రం చావ్యామి పసుపు కుంకుమ వేయండి కలశం మీద. చిత్రం చావ్యాం చావరీచం బుక్క గులాలు వేయండి. ఓం చిత్రం చావ్యాం చావరీచం నిత్యం దర్శాం గీతం శ్రావ్యాం యశ్వనారోం గజానారోహామి శుభయుక్తోపచార భక్తోపచార మనసోపచార పూజాం సమర్పయామి. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. బోలో గణేష్ మహారాజ్ కి. కూర్చోరు, మీరు కూర్చోరు. ఉత్తిష్టంతీతి భూమారాగైతేషామైరోధేన బ్రహ్మకర్మ సమార్పే. ఓం భూహం నాసికం పట్టుకోండి. ఓం భువహం ఓం భువహం ఓం సువహం ఓం జపహం ఓం తస్మేన వృద్ధో దేవసతి మేనా ప్రచోదయాతో ఆపోజ్యోతిరసమృతం బ్రహ్మగోర్భాసృహాం. వదిలిపెట్టండి. అందరూ మమ అనుకోండి ఒకసారి. అమ్మ దండనా అది? ఓం పాత్రికి పరమేశ్వర విద్య మహావిష్ణురాజ్ఞామృతమానస్య అద్య బ్రాహ్మణి భువస్వః తత్సుతరేణ మృగో దేవసతి మేనా ప్రచోదయాతు. ఆపోజ్యోతిరసమృతం బ్రహ్మభోర్భాస్రం శ్రీ వరసిద్ధి వినాయక స్వామి నమః. ఓం పులిహోర నైవేద్యం సమర్పయామి. పాయసాన నైవేద్యం సమర్పయామి. కాశ్మీర ఫల నైవేద్యం సమర్పయామి. కదరీ ఫల నైవేద్యం సమర్పయామి. ధామ్ని ఫల నైవేద్యం సమర్పయామి. నారికేల నైవేద్యం సమర్పయామి. స్వహ పానాయ స్వామ్యానాయ స్వాహ ఉదానాయ స్వ సమానాయ స్వహ మధ్య మధ్య మానస పక్షాల పాపక్షాల శుద్ధ ఆసనం సమర్పయామి. శ్రీ వరసిద్ధి వినాయక స్వామి నమః. నైవేద్యం సమర్పయామి. హారతి.